ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసుకోవడానికి తీసుకున్న క్రెడిట్ కార్డ్స్, పర్సనల్ లోన్స్ ఇప్పుడు మీకు ప్రాబ్లంగా మారాయా? Job loss, medical issues, business slow అవ్వడం, ఇలాంటి ఫైనాన్షియల్ ప్రాబ్లం వల్ల మీరు ఈఎంఐ కట్టలేకపోతున్నారా? Don't panic. ఇదేం క్రిమినల్ కేసు కాదు. దీనికి పనిష్మెంట్స్, అరెస్ట్ ఏమీ ఉండవు. బ్యాంక్స్కి ఆర్బీఐ గైడ్లైన్స్ ఇంత స్ట్రిక్ట్గా ఉన్నా కూడా రికవరీ ఏజెంట్స్ ఇంటికి వచ్చి కాల్ చేసి హరాస్ చేస్తున్నారంటే దీనికి రీజన్ మన కోసం ఉన్న లీగల్ రైట్స్ మనం తెలుసుకోకపోవడమే. ఒకవేళ తెలిసినా వాటిని యూటిలైజ్ చేసుకోకపోవడం. లోన్ రికవరీ ప్రాసెస్లో బ్యాంక్స్కి ఆర్బీఐ ఇచ్చిన గైడ్లైన్స్ ఏంటి? మీ ఈఎంఐ ఓవర్ డ్యూ అయినాక మీ అకౌంట్ నాన్ పర్ఫార్మింగ్ అసెట్గా మారడానికి ఎన్ని రోజుల టైం ఉంటుంది? అసలు బ్యాంక్స్ ఆర్బీఐ గైడ్లైన్స్ ఫాలో అవ్వకున్నా, రికవరీ ఏజెంట్స్ మీ ఇంటికి వచ్చి హెరాస్ చేసినా మీకుండే రైట్స్ ఏంటి? ఇవన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం. బ్యాంక్స్కి ఆర్బీఐ ఇచ్చిన గైడ్లైన్స్ ప్రకారం మీరు లోన్ డిఫాల్ట్ అయినా first month only reminder message మాత్రమే చేయాలి. సెకండ్ మంత్ వచ్చేసి ఓన్లీ ఫాలోఅప్ కాల్స్ మాత్రమే చేయాలి. అది కూడా ఓవర్ కాల్స్ చేస్తే మీరు వాళ్ళ నెంబర్ని బ్లాక్ చేసుకోవచ్చు. థర్డ్ మంత్ అంటే 90 డేస్ లోపు కూడా మీరు ఈఎంఐ కట్టలేకపోతే మీ అకౌంట్ని స్పెషల్ మెన్షన్ అకౌంట్ కింద కన్సిడర్ చేస్తారు. 90 డేస్ తర్వాత మీ అకౌంట్ నాన్ పర్ఫార్మింగ్ అసెట్గా మార్క్ పడుతుంది. దీనివల్ల మీ క్రెడిట్ స్కోర్ పడిపోయి ఫ్యూచర్లో ఇంకా వేరే లోన్స్ తీసుకోవడానికి కూడా కష్టమవుతుంది. అంటే 90 డేస్ తర్వాత మీ అకౌంట్ని నాన్ పర్ఫార్మింగ్ అసెట్గా మార్క్ అయినట్లు మీకు రిటన్ నోటీస్ పంపించాలి. ఈ నోటీస్ పంపించిన తర్వాత మాత్రమే రికవరీ ఏజెంట్స్ మీ ఇంటికి రావడానికి రైట్ ఉంటుంది. అది కూడా ఈ కండిషన్స్ ఉన్నప్పుడు మాత్రమే. బ్యాంక్ ఖచ్చితంగా 7 డేస్ ముందు రిటన్ నోటీస్ పంపించి ఆ నోటీస్లో రికవరీ ఏజెంట్ యొక్క పేరు, ID proof and phone number mention చేసి ఉండాలి. ఒక లోన్ అకౌంట్కి ఒక ఏజెంట్ మాత్రమే పంపించాలి. ఒకవేళ లేడీ బారోవర్ ఉన్నట్లయితే కనుక లేడీ ఏజెంట్ని పంపించాలి. ఆ విజిట్ టైం కూడా మార్నింగ్ 8 టు 7 వరకు మాత్రమే ఉండాలి. ఇంటికి వచ్చాక హెరాస్మెంట్ చేసినా, అబ్యూస్ చేసినా, థ్రెటనింగ్ చేసినా మీరు వెంటనే పోలీస్ కంప్లైంట్ ఇవ్వచ్చు. ఒకవేళ మీరు ఈఎంఐ ఆపేసిన 90 డేస్ లోపు రికవరీ ఏజెంట్స్ మీ ఇంటికి వచ్చినా, ఆర్బీఐ గైడ్లైన్స్ ఫాలో అవ్వకుండా వితౌట్ నోటీస్ వచ్చి మిమ్మల్ని హెరాస్ చేసినా మీకున్న రైట్స్ ఏంటో నెక్స్ట్ వీడియోలో చూద్దాం. Keep following and share my videos.